ఆదర్శనీయుడు తెలంగాణ ఉద్యమకర్త ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ అని తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ అన్నారు. తెలంగాణ పోరాట యోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతిని పురస్కరించుకుని ఘన నివాళులు తెలుపుతూ ఘన నివాళులు అర్పించారు. తెలంగాణ ఉద్యమకారుడు, రాజకీయ నాయకుడు, స్వాతంత్ర సమరయోధుడు, నైజాం వ్యతిరేక పోరాట యోధుడు, చేనేత ఉద్యమకారుడు, బీసీల కోసం విశేష కృషి చేసిన వ్యక్తి, ఉద్యమ శిఖరం ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ అని కొనియాడారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని జిల్లా కేంద్రంలోని అంగడి బజార్లో ఉన్న కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తెలంగాణ కోసం మూడు దశల ఉద్యమాల్లో కొండా లక్ష్మణ్ బాపూజీ ప్రముఖ పాత్ర పోషించారని, తెలంగాణ ఉద్యమ పితామహుడు కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధనకు కృషి చేయాలని పేర్కొన్నారు. కార్యక్రమంలో పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు భోగ గంగాధర్, ఉపాధ్యక్షులు భోగ రాజ్ కుమార్, పద్మశాలి సంఘం కార్యవర్గ సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై మార్కండేయ.
జై మార్కండేయ.
పద్మశాలి ముద్దుబిడ్డ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా ఈ రోజున పద్మశాలి సేవా సంఘం తరఫున కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు వారి జీవితాన్నే త్యాగం చేసి పద్మశాలీల ఉన్నతి కోసం, బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం తన జీవితాన్ని, తన రాజకీయ జీవితాన్ని కూడా త్యాగం చేసి, తన మంత్రి పదవి కూడా త్యాగం చేసి తెలంగాణ కోసం పోరాడినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి మన పద్మశాలి కావడం మనందరికీ గర్వకారణం. ఆయన వర్ధంతిని ఈరోజు మనం ఘనంగా నిర్వహించుకున్నాం. అలాగే రాబోయే 21వ తారీఖున వారి జయంతి కార్యక్రమం జరుగుతుంది. అట్టి కార్యక్రమంలో కూడా మన కుల బాంధవులందరూ కూడా పాల్గొని వారికి ఘనమైన నివాళులు అర్పించాలి. ఆ రోజు జయంతి కార్యక్రమాన్ని కూడా ఘనంగా నిర్వహించుకోవాలని ప్రతి ఒక్క పద్మశాలి కుల బాంధవులు తెలియజేస్తూ, మన శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో జరిగే అత్యంత వైభవంగా జరిగే దుర్గా గాయత్రి దుర్గాదేవి నవరాత్రోత్సవాలు ఇప్పుడు రేపటి నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇట్టి కార్యక్రమాలు కూడా మన దేవాలయంలో ఘనంగా నిర్వహించబడతాయి. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ఈ యొక్క అమ్మవారి కార్యక్రమాల్లో పాల్గొని వారి సేవలను అందించవలసిందిగా కోరుకుంటున్నాం.
రేపు ఉదయం 7 గంటలకు శోభాయాత్ర ప్రారంభమవుతుంది. 12 గంటల వరకు అమ్మవారి ప్రతిష్ట కార్యక్రమం ప్రారంభమవుతుంది. ప్రతిరోజు నిత్య ఉత్సవాలతో కలకల్లాడే శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో అమ్మవారిని మనం ఘనంగా పూజించుకోవడానికి సిద్ధమవుతున్నాం. ఈ కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా పాల్గొని అమ్మవారికి పాత్ర కావాలని పేరు పేరున కోరుతున్నాం.
ఈరోజు జగిత్యాల పట్టణంలో మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి 13వ వర్ధంతి ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. కాబట్టి మరి ఇక్కడికి విచ్చేసిన పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు చిన్నజీయర్ గారికి, మరి అలాగే వాళ్ళ కార్యవర్గ సభ్యులందరికీ, మాజీ అధ్యక్షులకి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు వర్ధంతి సందర్భంగా మనం ఆయనకు పూలమాలలు సమర్పించి ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఆయన గురించి మనం చెప్పుకోవాలంటే ఫస్ట్ మన పద్మశాలి ముద్దుబిడ్డగా ఆయన ఉండడం మనకెంతో గర్వకారణం. కాబట్టి మరి ఉద్యమానికి వస్తే స్వరాష్ట్రం కోసం తొలి దశ మలి దశలో పాల్గొని మనకి స్వరాష్ట్రం సాధించాలనే ఒక కార్యక్రమంలో ముందంజలో ఉండి ఆయన ఎంతగానో ఉద్యమం చేయడం జరిగింది. దానికోసం ఆయన ఆస్తులే కాకుండా తన పదవి సైతం కాదనుకొని ముందుకు వెళ్ళడం జరిగింది. కాబట్టి మరి అలాంటి ఒక నాయకుడు ఈ రోజు మన ముందు లేక, ఈ స్వరాష్ట్రాన్ని మనం సాధించుకున్న తర్వాత ఈ రోజు మన ముందు లేరు కాబట్టి ఇది ఒక చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ రాష్ట్రం కోసం తను తప్పించడం, ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర చలిలో గడ్డ కట్టే సమయంలో కూడా ఆయన మన కోసం ఎంతగానో మరి త్యాగం చేస్తూ మరి ఆయన నిరాహార దీక్ష చేయడం జరిగింది. కాబట్టి మరి సత్యాగ్రహ దీక్ష చేయడం జరిగింది. కాబట్టి మరి ఇలాంటి ఎంతో మంది గొప్ప గొప్ప మహనీయుల వల్ల ఈ రోజు మనకి రాష్ట్రం వచ్చింది. కాబట్టి మరి ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్కరిది బాధ్యత, ఈ రాష్ట్రాన్ని మన కోసం ఎంతో గొప్ప గొప్ప వాళ్ళు పోరాటం చేస్తేనే సాధించుకున్నాం. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎంతగానో దీన్ని కాపాడాల్సిన బాధ్యత, ఈ రాష్ట్రాన్ని, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచంలో, ప్రపంచ స్థాయిలో ఒక గొప్పగా నిలవాల్సిన బాధ్యత మన అందరిలో ఉంది. కాబట్టి చూపించాల్సిన బాధ్యత మన అందరిలో ఉంది. కాబట్టి మరి అట్లాగే మన ప్రతి ఒక్కరి బాధ్యత మనం రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, దేశంలో మన రాష్ట్రాన్ని తలెత్తుకునేలా చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి అట్లాగే రానున్న 27వ డేట్ నాడు మనకి జయంతి ఉంది. కాబట్టి ఆ సందర్భంగా ప్రతి ఒక్క పద్మశాలి బిడ్డ నాది అనుకొని ప్రతి ఒక్కరికి ఇక్కడికి హాజరు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, రానున్న రేపు మొదలవబోతున్నాయి దుర్గా నవరాత్రులు. ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు ఎంగిలిపూల బతుకమ్మ, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే రానున్న రోజుల్లో పెద్ద బతుకమ్మ అలాగే దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇక్కడ పద్మశాలి సంఘంలో మన అమ్మవారి గాయత్రి అమ్మవారి శరన్నవరాత్రులు చాలా గొప్పగా ఘనంగా జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ విచ్చేసి భక్తులు ఇక్కడికి విచ్చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ పద్మశాలి కుల బాంధవ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.